హాయ్ అండి, welcome to Asiya vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. చాలా రోజుల తర్వాత వీడియో అయితే వస్తుంది. సో చాలా రోజులు అయింది కదా అని చెప్పేసి పట్టించుకోకుండా ఉండబాకండి. సో ఇప్పటి నుంచి మళ్ళీ మీకు కంటిన్యూగా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. సో ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే మనము మష్రూమ్ కర్రీ ఈజీగా ఎలా చేయాలనేది చూద్దాము. సో ఈ మష్రూమ్స్ కర్రీ ఏంటంటే ఇళ్ళ వైపు అమ్ముకునే వాళ్ళు వస్తే తన దగ్గర మా అత్త అయితే తీసుకున్నారనమాట. మనకి ప్యాకెట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. మనకి నీట్గా కూడా ఉన్నాయన్నమాట. సో ఈ కర్రీ ఎలా చేయాలి అనేది చాలా సింపుల్, చాలా ఈజీగా కూడా ఉంటుంది. ఎండ్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. ముందుగా అయితే మనం మష్రూమ్స్ని వాటర్లో అయితే వేసుకుంటున్నాము. ఇది ఏంటంటే మనకి కొంచెం ఇసుక ఎక్కువగా ఉండిద్ది. సో దాన్ని మనం చూసుకుని జాగ్రత్తగా నీట్గా అయితే వాష్ చేసుకోవాలి. మరీ నల్లగా ఉంటే మనము, నేను చూపిస్తున్నాను కదా, ఇలా మనం లైట్గా నైఫ్తో ఇలా అంటే మనకి పైన ఉన్న తోలు వచ్చేసిద్ది. లేదు మనకి వైట్గానే ఉంది అంటే అవసరం ఉండదు, మనకి అలానే కట్ చేసుకోవచ్చు. మష్రూమ్స్ అన్ని చాలా నీట్గా ఉన్నాయి. సో నేను కొన్ని మాత్రం కొంచెం నల్లగా ఉన్న దానికి మనం పీల్ ఆఫ్ అయితే చేసుకొని నేను మొత్తం టూ ఆఫ్ అంటే రెండు ముక్కలుగా చేసి దానికి మళ్ళీ టూ పీసెస్ లాగా మొత్తం ఫోర్ పీసెస్ లాగా అయితే నేను కట్ చేసుకుంటున్నాను. అంటే ఒక మీడియం సైజ్ పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలి. సో మరీ పెద్దవైతే మనకి కూర ఎక్కువగా కూడా అవ్వదు. కొంచెం చిన్న చిన్న పీసెస్ అంటే మనం మీడియం పీసెస్ అయితే మనం కట్ చేసేసుకొని ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలండి. సో ఇక్కడ మనము మష్రూమ్ మష్రూమ్స్ అయితే నీట్గా వాష్ చేసుకుని కట్ అయితే చేసుకున్నాం కదా. సో ఇప్పుడు మష్రూమ్ కర్రీ కోసం ఏమేమి కావాలో అయితే చెప్తాను. సో చాలా అంటే చాలా సింపుల్ అయిపోతుంది. నేను ముందుగా అయితే ఆనియన్స్ అయితే తీసుకున్నాను. సరే, కర్రీకి సరిపడా ఆనియన్స్ అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక సిక్స్ ఆనియన్స్ అయితే తీసుకున్నాను. తీసుకొని మంచిగా మనము వాష్ చేసుకొని పీల్ ఆఫ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనం సన్నగా అయితే కట్ చేసుకోవాలండి. చాలా అంటే చాలా ఫైన్ చాప్ అయితే చేసుకోవాలి, మరీ లావుగా కూడా ఉండకూడదు. మష్రూమ్ కర్రీలో మనకి చాలా సన్నగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. సో మొత్తాన్ని మంచిగా సన్నగా కట్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను, ఆనియన్స్ కట్ చేసుకున్నాను, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వలుచుకొని పెట్టేసుకున్నాను, అలానే మష్రూమ్స్ కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాను. సో ఇప్పుడు కర్రీ ఎలా చేయాలనేది కూడా చూపిస్తాను. మీలో ఎంతమందికి మష్రూమ్ కర్రీ అనేది ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. మీలో మీలో ఎంతమందికి ఫస్ట్ టైం ఎక్కడ మష్రూమ్ కర్రీ తిన్నారు, అది ఎవరి టేస్ట్ ఎవరు చేస్తే బాగుండేది అనేది కూడా కామెంట్ చేసి చెప్పండి. సో ముందుగా మనము స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాము. స్టవ్ ఆన్ చేసుకుని కర్రీకి సరిపడా గిన్నె అదే మనం పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలండి. సో ఇక్కడ మనము ఒక గెరిటతో టూ అండ్ హాఫ్ గెరిట అయితే వేసుకున్నాం. ఎందుకంటే మనకి మొత్తం ఫోర్ ప్యాకెట్స్ మష్రూమ్స్ కాబట్టి సో కొంచెం మాకు ఎక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి మేము కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకుంటున్నాము. సో వేసుకున్న తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకున్నాము. చాలా సన్నగా అయితే చాప్ చేసుకోవాలి, మరీ పెద్దగా అస్సలు చాప్ చేయకూడదండి, టేస్ట్ బాగోదు. ఈ కర్రీలో మనకి సన్నగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. సో ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఎప్పుడైనా మనకి ఫ్రెష్ కరివేపాకు వేస్తేనే కదా ఆ టేస్ట్ బాగుండిద్ది. సో మనము ఫ్రెష్ కరివేపాకు నీట్గా వాష్ చేసుకుని అయితే అదేనా వేసుకుంటున్నాము. వేసుకొని ఆనియన్స్ తొందరగా కుక్ అవ్వాలంటే ఏం చేయాలి, కల్లుప్పునైతే వేసుకోవాలి. కొంచెం ఎక్కువ కూడా అవసరం ఉండదు, ఎందుకంటే తర్వాత మనం టేస్ట్ చూసుకొని వేసుకోవాలి. సో ఇక్కడ వన్ స్పూన్ ఆ కల్లుప్పునైతే వేసుకొని కలుపుకుంటూ కుక్ చేసుకుంటున్నాము. తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఇక్కడ మేము మేము చూపించలేదు, బట్ ఇక్కడ మేము ఒక త్రీ పచ్చిమిరపకాయల్ని నీట్గా వాష్ చేసుకొని సన్నగా అయితే కట్ చేసుకున్నాము. సో సన్నగా కట్ చేసుకొని అది కూడా వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలండి. మష్రూమ్ కర్రీ మనకి టూ టైప్స్ మా ఇంట్లో చేస్తారు. ఒకటి మా వదిన వేరే స్టైల్లో చేస్తారు, మా అత్తయ్య వేరే స్టైల్లో చేస్తారు. ఇది మా అత్తయ్య స్టైల్ అనమాట. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మనం మగ్గనివ్వాలి, ఎందుకంటే ఆనియన్స్ తొందరగా సాఫ్ట్ అవ్వాలి కదా. సో అందుకోసం అని చెప్పేసి మనం మూత పెడితే తొందరగా కుక్ అయిద్ది అని చెప్పేసి ఆనియన్స్ అందుకోసం మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ని కుక్ చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందాక మనము కట్ చేసుకో కట్ చేసుకొని వలుచుకొని పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కూడా మనం ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఏ కర్రీ, నాన్ వెజ్ కర్రీ కానివ్వండి, ఇలా మష్రూమ్ కర్రీ కానివ్వండి చేసినప్పుడు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడానికి ట్రై చేయండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తాన్ని కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని అయితే కుక్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన ఉంటే ఆ కర్రీ అస్సలు బాగుండదు. సో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా కుక్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత ఇక్కడ మనం పసుపు అయితే వేసుకుంటున్నాము. పసుపు ఇక్కడ మనకి వన్ అండ్ హాఫ్ స్పూన్ సరిపోయిద్ది అనమాట. సో వన్ స్పూన్ అయినా పర్లేదు. సో మా కర్రీ కొంచెం ఎక్కువ కాబట్టి కొంచెం వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే మేము పసుపు అయితే వేసుకొని మంచిగా ఫ్రై అయితే చేసుకుంటున్నాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయే తర్వాత మనము నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకొని పెట్టుకున్న మష్రూమ్స్ అయితే మనము వేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, మీడియం సైజులో అయితే మనం మష్రూమ్స్ అయితే కట్ చేసుకున్నాము. సో ఈ మష్రూమ్ కర్రీ మొత్తం టూ టైప్స్ అనమాట మా ఇంట్లో చేసేది. ఎలా చేస్తారు అనేది ఫస్ట్ మా అత్తయ్య గారి స్టైల్ కదా. సో ఈసారి ఎప్పుడైనా మష్రూమ్స్ తీసుకున్నప్పుడు మా వదిన గారి స్టైల్ కూడా నేను చూపిస్తాను. మా వదిన కూడా చాలా బాగా చేస్తారు. సో నేను ఎప్పుడు మష్రూమ్ కర్రీ తిన్నాను అంటే నాకు మ్యారేజ్ అయిన థర్డ్ ఫ్రైడే ఆ రోజు సో మా మా వదిన చేశారనమాట. ఫస్ట్ టైం నా లైఫ్లో ఫస్ట్ టైం mushroom కర్రీ తినడము. సో మా అమ్మకి తెలుసు, కానీ మా అమ్మకి ఎలా కుక్ చేయాలనేది తెలియదు మష్రూమ్ కర్రీ. సో అప్పుడు నేను ఫస్ట్ టైం తిన్నాను. సో మా మా వదిన ఏంటంటే కొంచెం డిఫరెంట్గా దాంట్లో సోంపు వేసి ఒక డిఫరెంట్ స్టైల్లో చేస్తారు. చాలా అంటే చాలా బాగుండిద్ది అది. సో ఇది కూడా మా అత్తయ్య గారి స్టైల్ అంటే ఇది కూడా ఏం తక్కువేం కాదు, ఇది కూడా సూపర్గా ఉండిద్ది. సో మష్రూమ్ వేసుకున్న తర్వాత మనం కలుపుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. సో మష్రూమ్లో కొంచెం మాయిస్ట్ ఉండిద్ది కదా, దానివల్ల మనకి వాటర్ అనేది బయటకు వచ్చింది. సో మనం మంచిగా మనం మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు కుక్ చేయడం వల్ల సో వాటర్ కూడా బయటకు వచ్చి మంచిగా కుక్ అయిద్ది అనమాట. ఇప్పుడు మనము టేస్ట్కి సరిపడా కారం అయితే వేసుకోవాలి. సో కారం వచ్చేసి మీ ఆప్షనల్, మీరు ఎంత తింటారు అనేది. సో దీంట్లో ఏంటంటే కొంచెం స్పైసీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. సో ఇక్కడ మనకి టూ అండ్ హాఫ్ స్పూన్ అయితే కారం పట్టి, సో ఇంత కారం అంటే సో క్వాంటిటీ ఉంది కాబట్టి మేము కారం అయితే వేసుకుంటున్నాము. తర్వాత one spoon garam masala, one spoon వచ్చేసి మన గరం మసాలా వన్ స్పూన్ వేసుకున్న తర్వాత వన్ స్పూన్ వచ్చేసి మనము ధనియాల పౌడర్ అయితే వేసుకుంటున్నాము. సో టేస్ట్ చాలా బాగుండిద్ది అనమాట, చాలా అంటే చాలా బాగుండిద్ది. సో మీరు ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసి చెప్పండి. ఎవరైనా నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా ఈ కర్రీ చేసుకొని తినండి. చాలా సింపుల్, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే కాబట్టి మనకి చాలా సింపుల్గా అయిపోతుంది. సో ఇక్కడ టేస్ట్ ఇంకొంచెం ఎన్హాన్స్ అవ్వడం కోసం ఏంటంటే మనం కసూరి మేతి అయితే వేసుకుంటున్నాం. ఇది ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోండి. ఇది ఇది వేయడం వల్ల ఏంటంటే మనకి టేస్ట్ చాలా అంటే చాలా బాగుండిద్ది, ఫ్లేవర్ కూడా సూపర్గా వచ్చింది అనమాట. సో దీనికి మెయిన్ అంటే ఫైనల్ టచ్ అంటే కసూరి మేతినే. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక పది పదిహేను నిమిషాలు సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఏంటంటే మష్రూమ్ తొందరగా కుక్ అయ్యింది. నార్మల్గా మష్రూమ్ కర్రీ తొందరగా అయిపోయింది అండి, మష్రూమ్ తొందరగా సాఫ్ట్ అయిపోయింది, మనకి దానికి అంత టైం అవసరం ఉండదు. సో మనకు ఒక పావు గంట సరిపోయింది అనమాట. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము చేసుకోవాలి. ఆల్రెడీ ఆనియన్స్ వేసుకున్నప్పుడు మనం వన్ స్పూన్ ఉప్పు అయితే వేసుకున్నాం కదా. సో ఇక్కడ మనం ఒక హాఫ్ స్పూన్ మనకి ఉప్పు అయితే పట్టిద్ది. మష్రూమ్ కర్రీలో ఏంటంటే తొందర జాగ్రత్తగా వినండి, మష్రూమ్ కర్రీలో ఏంటంటే మనకి ఉప్పు ఎక్కువ అవసరం ఉండదు, చూసుకొని జాగ్రత్తగా అయితే వేసుకోవాలి. ఒకవేళ స్టార్టింగ్లోనే ఉప్పు వేయడం వల్ల మనకి ఏంటంటే సాల్టీనెస్ వచ్చేసి దాన్ని మనం మళ్ళీ సెట్ చేయలేము. అదే మనం తక్కువ వేసుకుంటే లాస్ట్లో మనం టేస్ట్ చేసుకుని అయితే వేసుకోవాలి. మీ స్టార్టింగ్ నుంచి చూసుంటే ఇప్పుడు వరకు మనం వాటర్ అయితే వేయలేదు. సో మష్రూమ్స్లో ఉన్న మాయిస్ట్ వాటర్ వల్లే మనం కుక్ అయిందనమాట. సో మనకి గ్రేవీ ఇంకొంచెం కావాలి అన్నప్పుడు మనకి వాటర్ అయితే వేసుకోవాలి. జస్ట్ ఒక హాఫ్ గ్లాస్, ఒక టీ గ్లాస్ అంత వాటర్ వేస్తే సరిపోయిద్ది అనమాట. సో వాటర్ వేసేసుకొని మూత పెట్టుకొని సిమ్లో ఐదు నిమిషాలు మాత్రమే కుక్ చేసుకోవాలి. కుక్ చేసు ఇక్కడ లాస్ట్లో లెమన్ ఉంటే ఒక హాఫ్ లెమన్ కట్ చేసుకొని స్క్వీజ్ చేసుకొని పైనుంచి అయితే వేసుకోవాలి. లేదు అని అంటే వెనిగర్ అయితే వేసుకోవచ్చు. మా దగ్గర లెమన్ లేదని చెప్పేసి మేము టూ స్పూన్స్ వెనిగర్ అయితే వేసుకున్న తర్వాత కొత్తిమీర సన్నగా గార్నిష్ చేసుకుని పైనుంచి అయితే వేసుకోవడం. ఏ కర్రీలో అయినా కర్రీ కొత్తిమీర లేకపోతే అది కర్రీ ఇన్కంప్లీట్ కదా. సో ఫైనల్లీ మనకి మష్రూమ్ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకోటి చెప్తున్నా, లెమన్ ఆర్ వెనిగర్ ఎందుకు వేసాము అని అంటే మనకి అక్కడక్కడ టేస్ట్ మనకి పులుపు తగలడం వల్ల మనకి టేస్ట్ చాలా బాగుండిద్ది అనమాట. చూసారా కర్రీ ఎంత టెంప్టింగ్గా ఉందో. మనకి నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా ఈ కర్రీ హ్యాపీగా తినొచ్చు. నాన్ వెజ్కి కరెక్ట్ అంటే కాంబినేషన్ అనమాట. సేమ్ నాన్ వెజ్ తినేటట్టే ఉంటుంది, మరి నాన్ వెజ్కి పోటీ అయితే ఏం కాదు, బట్ దానికి సిమిలర్గా ఉండిద్ది అనమాట. చాలా అంటే చాలా బాగుండిద్ది. మీరు కూడా ట్రై చేసి చెప్పండి, ఎలా ఉందో కామెంట్ చేయడం కూడా తప్పకుండా మర్చిపోబాకండి, చెప్పండి. ఇక్కడ నేను సర్వ్ చేసేసుకొని నేను టేస్ట్ చేయబోతున్నాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ Asiya Vlogs. అలానే ఇక్కడ నుంచి మనకి రంజాన్ మంత్ అయితే స్టార్ట్ అయిపోతుంది కదా. సో మనకి రంజాన్ మంత్ స్టార్ట్ అయినప్పుడు ఆ రోజు నుంచి నేను ఎండ్ మనకి రంజాన్ అయ్యే వరకు డైలీ వ్లాగ్స్ అయితే రావడం జరుగుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ Asiya Vlogs. మళ్ళీ ఇక్కడ నేను స్పూన్లో తిన్నాను కదా, స్టైల్ అనుకుంటున్నాను, ఆల్రెడీ నా వేలు కట్ అయింది. సో అందుకోసం అని చెప్పేసి నేను వేడి వేడిగా ఉంది కదా, ఇంకా మరి మంటగా పుట్టిద్దని చెప్పేసి నేను స్పూన్తో తింటున్నాను. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. చాలా సింపుల్ ఎమ్మీ డిలీషియస్ అయిన మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేస్తారనుకున్నాను. Thanks for watching Asiya Vlogs. Thank you, bye.